అలా పీపీలో పీపీలో చూడు ఎట్లా తేడా.
ఏంటి నాకు? ఆ? అదే ఏంది?
బాగుతున్నాయా? బాగుతున్నాయా?
నాకు బాగా వస్తాయి.
బాగా వినాయక చవితిని చూసావు మొన్న మొన్నాడు వినాయక చవితి తాత.
నేను చూడలేదప్పా. ఇప్పుడు అప్పుడు ఈ అప్పుడు వినాయక చవితి
వినాయక చవితికి పీపీలో నిమజ్జనం రోజు ఎట్లుంటాయి భారీగా ఉంటే పట్టు మీ పిల్లలకి.
అంటే నేను ఎగరాలి కదా.
ఎగరవా నువ్వు? ఏం తాత తీసుకుంటావా తీసుకోవా?
నాకేంటి?
ముప్పై రూపాయలే నీకు, యాభై రూపాయలు తాత.
నా
ముప్పై రూపాయలే నీకు, యాభై రూపాయలు తాత.
నా
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నాకు వద్దు పోపా.
నీకోసం యాభై రూపాయలు ఇస్తా తాత.
పా.
అయ్యి బాగున్నాయి చూడు తాత, ఎంత బాగున్నాయి ఇప్పుడు చూడు.
పిల్లలకైతే సరిపోతాయి.
మీ మన వాళ్ళకి తాత ఉంది తాత, తీసుకో తాత.
లేడు నా మనవడు, హైదరాబాద్లో ఉన్నాడు.
పిల్లోని తాత, నా కోసమన్నా తీసుకో తాత.
కాదు, నా మనవడు ఒకడు హైదరాబాద్లో ఉన్నాడు. నీ ఎంత ఆడి తీసుకుపోయి
ఎట్లా అట్లా కొరియర్ చేయి.
ఆకూర నాకు వద్దు పోయ్, నాకు వద్దు మరి.
తీసుకో తీసుకో తాత. ముప్పై రూపాయలు నీకు, నలభై రూపాయలు నలభై రూపాయలు ఏం కాలేదు నా.
ఏం చేస్తావు?
నువ్వన్నా చెప్పునట్లా పిల్లోని నా నేను వచ్చి అమ్ముకుంటాను నా చెప్పునా నా చెప్పునా నువ్వున్నా ఏంటంటే ఒకటి తీసుకోమని చెప్పునా తాత?
ఎవరు లేరు. నువ్వు చెప్పబ్బా, మా ఊరికి చెప్పు.
ఒకటినా తీసుకో తాత, ఒకటే.
పిల్లలు లేరంటే
మీ ఇంటికాడ ఎవరైనా ఉన్నారా పిల్లోళ్ళు?
ఎవడో పక్కన వాళ్ళు ఉంటాడు, ఎవడికో పుట్టినోడు ఉంటాడు పక్కనోడు.
మళ్ళీ వాళ్ళకి ఇచ్చుకో. అంటే మీ నువ్వు తాతే కదా తాత అందరికి. ఇప్పుడు నేను నీ తాత అంటాను, మన నీ మన ఉన్నే కదా నేను.
తాతే నీ తాతే కదా, నీ తాతే కదా.
నీ తాత అంటాను, మన నీ మన ఉన్నే కదా నేను.
అబ్బా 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 ఆహా అట్నా.
తాత ప్లీజ్ తాత తీసుకో ఒకటి.
ఏ వద్దు,
డబ్బులు రాలేదు తాత జోయిలో తీసుకో.
ఉందా ఇప్పుడు డబ్బులే ఉందా దండిగా.
ముప్పై నలభై రూపాయలు ఇచ్చి తీసుకుంటే ఎక్కువ తాత?
ఏ వద్దు వద్దు పోరంటే ఏం చేస్తావు?
నలభై రూపాయలు తాత, నలభై రూపాయలు. ముప్ప నీకోసం ముప్పై రూపాయలు వేసుకో.
పిల్లలు లేరు బా. ఏ పిల్లలు లేరు, ఎవరికి ఇస్తావా?
ఎవరికొరికి ఇచ్చుకో తాత, మీ మన వాళ్ళకి ఇచ్చుకో. తీసుకో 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 తీసుకో
వద్దు ఏ వద్దు చెప్తేనవి
తీసుకో తాత ఒకటే తాత. నీ మన ఉన్నట్లు ఒకటి తీసుకో తాత, తీసుకో తాత, తీసుకో ఒకటి తీసుకో తాత.
లేరంటే వద్దు పోలే, అమ్ముకోపా.
వద్దులే, ఒకటి తీసుకో, ఒక్కటి తీసుకో తాత, ఒక్కటే ఒకటి.
ఏ ఒకటి చూడు తమాషా.
వాళ్ళ మన వాళ్ళు ఇవ్వమన్నాక.
లే నువ్వు ఎక్కువసేపు చెప్తావు, నన్ను పద్దాక మర్యాద పో. తిరిగిపోతుంది తిరిగిపోతుంది.
పిల్లల్లో బాగుంటాయి అది పీపీలో పీపీలో
ఏంటివి పిల్లలువా?
అది ఏంది ఎట్లా పోతుంది నీకు?
ఊళ్ళో
తీసుకుంటావా?
కరెక్ట్ పిల్లలే ఊరికాడికి పోయినారు.
కా వినాయక చవితికి బాగుంటాయి.
ఇప్పుడే వాళ్ళు
ఇది ఊపినామనుకో పైకి లేస్తుంది చూడు అట్లా.
ఊళ్ళో ఉండే కంపెనీవి కదా,
కంపెనీ మేము తయారు చేసినాము, మేము సొంతంగా తయారు చేసినాము.
నీ సొంతమా?
ఏ పెద్ద ఖర్చు ఏం లేదు.
ఒకటి
అట్ట తీసుకునేది, అట్టకి ఇట్లా ఒకటి తగిలిచ్చి పీపి పెట్టి ఊపించేది. మాకు ముప్పై రూపాయలు పడింది.
లే కరెక్టేలే.
మనం ఎంత పెట్టుకొని అమ్ముకోవాలా?
యాభై అమ్ముతావా?
యాభై అరవై వస్తున్నాం, యాభై అరవై వస్తున్నాం.
యాభై అమ్ముతావా?
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకు?
ఉండే ఉండే ఇవి హిందీ వాళ్ళుగా హిందీ లే కరెక్టే.
ముప్పై అంటే ముప్పై రూపాయలన్నా వద్దా మనకి లాభము?
ఒక దాని మీద ఇరవై ముప్పై ఉండాలి.
ముప్పై రూపాయల మళ్ళీ తీసుకోను.
కష్టం ఉందిలే.
ఇంకా బోనీ బేరం నీదే. ఇంకా
పిల్లోళ్ళు ఉండింటే మూడు నేనే తీసుకుంటుంది.
ఇంకా
పిల్లోళ్ళు ఉండింటే మూడు నేనే తీసుకుంటుంది.
ముసలుడే గాని మహానుభావుడు.
పిల్లలు లేరు.
పిల్లోళ్ళ కథ కాదు, ఎవరికన్నా కానీ
ఆడింట్లో పెడితే ఊరికే పిల్లి సీపిల్లు ఉన్నాయా ఆడుకుంటాయి, ఎత్తిపోతుంది.
ఆ పిల్లిలకైనా పెట్టచ్చు ఇవి.
ఏ వద్దప్పా, వద్దు వద్దు.
ఎందుకు ఆ ఫ్రీ బస్సు కాలేదు ఎక్స్ప్రెస్ కానీ, ఆ ఫ్రీ బస్సు కాలేదు ఎక్స్ప్రెస్ కానీ.
రే రే ఏమిరా నీ అక్క రే ఏం మాట్లాడుతున్నా?
ఎక్కడ అది పోయేది?
ఇదా ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు పెట్టినాను కానీ నువ్వు ఎంత ఇస్తావు?
ఏం ఏం పోయలేదు దానికి.
ఇట్లా ఎంత ఇస్తావు?
ఏం వద్దు, ఏం వద్దప్పా నన్ను.
ఇంకా బోని పాడికి ఇంటికాడ నుంచి తయారు చేసుకొని వచ్చినా. ఇంకా
కరెక్టే, నేను నాకు ఏం వద్దు అంటున్నా. వద్దు వద్దు.
నువ్వు పిల్లిలకైనా పెట్టుకోవచ్చు, మనుషులకైనా పెట్టుకోవచ్చు.
పిల్లి
పిల్లి ఉందంటే పిల్లి
దానికేంటికి పెడతావు నువ్వు ఉండవు.
అది పిల్లిలకైనా పెట్టుకోవచ్చు పెద్ద. ఇది టోపీ దానికి దానికోసమే తయారు చేసినాం అనమాట.
వద్దు వద్దు వద్దు
ఇంకా ఇంటికాడ నుంచి సుబోధం అని వస్తానా, ఎంత ఇస్తావు చెప్పు.
వద్దు వద్దు. నాకేమి ఏమొద్దు నాలో ఒకలే పిల్లలు ఉంటే తీసుకుపోతుంటే ముద్దుగా.
కానీ నువ్వు ఎంత ఇస్తావు? ఎవరికన్నా నీ పో పెద్ద.
నేను చేపలకి వచ్చింటే తీసుకున్నా వెళ్ళిపోతా, ఇలా తీసుకుపోతున్నా ఇంటికి.
ఏది చేపలు చేసినావా? ఎంత ఇస్తావు లాస్ట్కి?
ఏమొద్దప్పా, ఊరికెందుకు పాపం, నేను ఏడ అమ్ముకో.
ఎంత ఇస్తావు నా?
ఏ ఏంది మేము ఎంత కాదు, ఎంత అడుగుతుంది చూడు.
కాదు బోని పాడికి ఇంకా కాదు, ఆ ఎక్కకి మళ్ళీ ఇస్తానులే, ఇంకా రెండు ఉన్నాయి.
నాకు వద్దు అంటున్నా,
కాదు బోని పాడికి నీదే. ఇంకా నువ్వెంత నీ మనస్ఫూర్తిగా ఎంత ఇస్తావు?
వద్దు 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 అసలు వద్దు. నీకు రేట్ అడగకూడదు, నేను చెప్పకూడదు, వద్దన్నా.
ఇప్పుడు నువ్వే అంటే అరవై రూపాయలు పెట్టి వచ్చి అమ్ముకో అన్నా.
అరవై రూపాయలు నువ్వు అమ్ముకోపా అంటున్నా.
మళ్ళీ అందుకే నేనేమంటున్నా, సుబోధ మంది కట్టకట్ట అవుతూ పద్దన్నే ఎంత ఇస్తావు చెప్పు, రేట్ చూసుకొని తీసుకో.
నాకు నాకు వద్దు, నాకు వద్దు.
ఇది తీసుకుంటావా ఇది తీసుకుంటావా?
అన్నీ ఒకటేలే, అన్నీ ఒకటే.
కలర్లు వేరే,
దాంట్లో ఏరే ఉంటుంది, దాంట్లో అంతా ఒకటే కదప్పా.
ఈ కలర్ గోల్డ్ కలరు, ఇది రెడ్ కలరు.
నన్ను తిక్కు పట్టిస్తావు నువ్వు, నన్ను తిక్కు పట్టిస్తావు నువ్వు.
ఒకటి తీసుకో ఇంకా స్వామి,
కాదు వద్దంటున్నా నేను. పిల్లలు లేరంటే ఊరికి వెళ్ళిపోయినారమ్మా. రారు రాదు.
ఎవరికన్నా ఇచ్చు కాదు, ఎవరే కానీ లేరా?
ఏం అవసరమా? ఎవరు లేరప్పా, నీకు అబద్ధం చెప్తాను.
అదే నీకెవరు లేరా? ఎవరికే కానీ పిల్లలే లేరా?
పిల్లలు ఉందా ఊరికి పోయినా రారు ఇప్పుడే, మూడు నెలల వరకు రారు.
ఆ మూడు నెలల్లో ఏ పెట్టుకో అప్పుడన్నా కానీ, ఆ మూడు నెలల్లో ఏ పెట్టుకో అప్పుడన్నా కానీ.
ఏం అవసరం, ఏం అవసరం?
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
కాదు కాదు నీ మీ
బా ఏమైనా అడుగుతున్నారు చెప్పు.
ఇది ఊపుతా పెద్దయా, ఇట్లా ఊపుతారు, ఇట్లా ఊపితే అట్లా వస్తుంది, అట్లా వస్తుంది. వినాయక చవితికి తయారు చేసినాము మేము, ముప్పై రూపాయలు పడింది, నేను అరవై రూపాయలు అమ్ముతున్నా. ముప్పై రూపాయలు లాభం లేకుంటే ఎట్లా తీసుకుంటావా?
పిల్లలు లేరు, పిల్లలు లేరు బజ్జి.
ఎంత ఇస్తావు నువ్వు? ఎంత ఇస్తావు చెప్పు.
మాకు ఏం వద్దుపా, పిల్లలు లేరు
ఎంత కాదు, ఎంత ఇస్తావు నీ మనస్ఫూర్తిగా చెప్పు. నువ్వు ఎంత ఇల్లు అనుకున్నావు?
నాకు కాబట్టి.
ఆ పెద్ద తీసుకునేవాడిని మళ్ళా నువ్వు
నాకు నేనేమంటే నేను వా- తీసుకోమని ఎవరు నేను వస్తాను ఏమన్నా నే నేను పిలిచలేబ్బా, నేను పిలిచలే, నేను నేను పిలిచలేదు, నేను అడగలేదు, నేను అడగలేదు.
నువ్వు పిలిచినా ఒకటే ఇదన్న నువ్వు అడిగితేవి కదా, ఇది నిజంగా అడగలే.
ఏ ఏ- ఏం చేస్తారు ఇవి అంటే అంటే ఓ అట్లా అంటే నా పిల్లలు లేరు, పిల్లలు లేరు మాకు.
ఊపుతారు ఇట్లా అట్లా.
ముసలోళ్ళు ఇద్దరు ఉండా మేము, ముసలోళ్ళు ఉండా మాకు వద్దు నాయనా చెప్తే నువ్వు.
ఎంత ఇస్తావు చెప్పు. మళ్ళీ ఆ పెద్ద తీసుకుంటా అన్నా కాదు, ఆ పెద్ద తీసుకునేవాడిని పిలిచి నువ్వు
ఆ ఎక్కయ్య అడుగు, ఆ ఎక్కయ్య. అయ్యి నేనేం పిలిచలేదు.
ఏమొద్దమ్మా, ఏంటి వద్దు అంటుండలేదా?
ఇది కావాలా ఇది కావాలా ఏమి
వద్దు, పిల్లలు లేరు అంటుండలేదా? అలాంటి తీసుకొని పోతుంటే పిల్లలు లేరు,
పొద్దున్న ఇంకా బోని నీదే పెద్దయ్య.
నాకు వద్దే వద్దు అట్లా.
నా పెద్దకి ఇస్తా నేను పోయి
పోయి పోయి పో, ఈ పో.
మళ్ళీ అవకాశం బాగొట్టుకుంటావు నువ్వు.
సరే పో.
రూపాయలు ఇచ్చేపో పెట్టుబడి, రూపాయలు ఇచ్చేపో పెట్టుబడి,
వద్దా పాస, వద్దా పాస.
రేటు ఇచ్చే.
కాదు, వద్దు వద్దు, ఏమొద్దా? నా
ఈ పీ ఈ పీపీ రాదు పెద్దయ్య ముప్పై రూపాయలకి,
నేనేం నేనేమన్నా బాధ పెట్టానా నిన్నే?
అందుకే ముప్పై రూపాయలు ఇచ్చేది. నాకు అసలు రేటు ఇచ్చే.
కాదు, నేనేం వద్దు వద్దు వద్దు, నాకు వద్దప్పా, నేనేం చేయాల?
నిన్ను న్యాయంగా అడుగుతా ఏందన్నా కానీ అధ అధర్మంగా అడగను నేను, అధ అధర్మంగా అడగను నేను.
వద్దు వద్దులే, నేనేం చేయాల? వద్దు వద్దులే.
అబ్బా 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 ఆహా అట్నా.
ఈ వైర్కి ఈ వైర్ దీనికంతా ముప్పై రూపాయలు పడింది, అదే ఇచ్చేసి తీసుకో.
సరే సరే పో. వద్దు, నాకొద్దు, నాకొద్దంటే ఏమొద్దు పో,
నీ దగ్గర పెట్టుకో. పోనీ ఆఫర్ కింద పెట్టుకోపోటి తీసుకో. కాదు ఆఫర్ కింద ఇస్తానా తీసుకో.
యాది వద్దు పాపా.
పది రూపాయలు తీసుకో ఊరికే. వద్దు పో, పది రూపాయలు ఇవ్వు.
పొద్దున్నే అంటే ఇప్పుడు కాదు, వద్దు, ఏమొద్దు,
లేదు నాకు లాస్ అయినా మాని పది రూపాయలు ఇచ్చే.
వద్దు వద్దు, ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు, ఏమొద్దు, పిల్లలు లేరంటున్నావు,
ఇదే తీసుకో పది రూపాయలు చాలు. ఈ గోల్డ్ కలర్ లే, గోల్డ్ కలర్ ఏపీలన్నా ఇరవై రూపాయలు అవుతుంది. పెట్టుకో పది రూపాయలు నాకు చాలు. వద్దులే పది రూపాయలు ఇచ్చే, వద్దులే పది రూపాయలు.
వద్దులే, లేరంటే పని వద్దులే,
నేను ఇది ఆడు ఊపుకుంటా ఇట్లా.
లేరప్ప అంటే పిల్లలు ఉంటే నీకు వాళ్ళు చని పిల్లలు వచ్చి వాళ్ళకి
సుబోధు మనం తీసుకో పెద్ద పొద్దున్నే.
వద్దు వద్దు. పదకొండున్నర ఏంది పోనీకి?
ఏది టైం చూపి ఎంత అయింది?
పదకొండు ఇరవై అవుతుంది. ఏంది నువ్వు పోనీ? ఇరవై ఒకటి ఒకటి
ఊనే పదకొండు ఇరవై అయిందా? ఆడాడ నమ్ముకోలే పెద్దాను.
పొద్దున్నే అంటే ఏడు గంటలకి అది పోయి ఎనిమిది
ఐదు రూపాయలు ఇవ్వు, ఐదు రూపాయలు ఇవ్వు.
ఎనిమిది
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
కాదు, వద్దు, నీకేంటి అవసరమా?
నాకు ఈ లాస్ అయినా బాగానే, నీ కంపెనీ కోసం ఐదు రూపాయలకే ఇస్తా.
అట్లా వద్దు వద్దు, అట్లా అట్లా అమ్ముకో,
ఇది ఇది కాలా, ఇది బాగా ఊపుతుంది, పైకి లేస్తుంది ఊపితే.
వద్దు వద్దు, యాదే వద్దు పో.
ఇది వాళ్ళకి వద్దులే, నువ్వు తీసుకుంటా తీసుకోవా, వాళ్ళకైతే ఇయ్యను నేను, నీకైతే ఇస్తా.
ఇక్కడ ఈ పిల్లల్ని కనిపిస్తాను. లేదు వద్దులే, నేను కనిపిస్తాను రా. వద్దు వద్దులే, వద్దు వద్దు పో, వద్దు వద్దు, కాదు వద్దు వద్దు, పద్దెన్నే కాదు, ఇప్పుడు పదకొండున్నర అయింది, వద్దు పో, వద్దు పో.
పొద్దున్నే అడిగినా కాబట్టి నీ పొద్దున్నే అడిగినా కాబట్టి ఇస్తానా. మనం నీ ఇష్టం తీసుకోకుంటే పోతా నేను. వేరే వాళ్ళకి ఇచ్చేస్తా ఇరవై రూపాయలకే.
ప్లీజ్ ఈ పో,
పది రూపాయలు ఇస్తా, ఆ పెద్దకి ఇచ్చేస్తా.
ఈ పో.
నువ్వు తీసుకో, ఆఫర్ వద్దంటాను.
有人。